చాలామంది ఫేస్బుక్ లేదా ఇన్స్టాగ్రామ్లో వచ్చే ఆఫర్స్ని చూసి తక్కువకే వస్తున్నాయని వెంటనే ఆర్డర్ పెట్టేస్తారు. చాలా సోషల్ మీడియా యాప్స్లో రూపాయికే ఫోన్ అని లేదా 1000 రూపాయలకే యాపిల్ ఒరిజినల్ ఐఫోన్ అని యాడ్స్ వస్తూ ఉంటాయి. అవి నమ్మారా మీరు మునిగినట్లే. రీసెంట్గా Tadepalligudem కి చెందిన ఒక వ్యక్తి ఫేస్బుక్లో యాడ్ చూసి 12,000కే యాపిల్ ఐఫోన్ వచ్చేస్తుందని క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉండడంతో వెంటనే ఆర్డర్ పెట్టాడు. ఇంటికి కొరియర్ రాగానే 12,000 చెల్లించి కొరియర్ తీసుకున్నాడు. అయితే కొరియర్ని ఓపెన్ చేసి చూడగానే యాపిల్ ఫోన్ కి బదులుగా 2 యాపిల్ కాయలు ఉన్నాయి. ఇది చూసి కంగారు పడి రిటర్న్ పెడదామని చూశాడు. యాప్ లో రిటర్న్ ఆప్షన్ లేకపోవడం మరియు కాంటాక్ట్ నంబర్ కూడా పనిచేయకపోవడంతో ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి మీరు ఎప్పుడైనా సోషల్ మీడియాలో ఏదైనా ఆఫర్స్ ని చూస్తే ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. ఆ వెబ్సైట్ ఒరిజినల్దా కాదా అనేది చూసుకుని ఆర్డర్ చేసుకోవాలి. చాలా మంది సోషల్ మీడియాని వేదికగా వాడుకుని ఇలాంటి ఎన్నో కుట్రలు చేస్తున్నారు. మీకు సోషల్ మీడియాలలో కనిపించే ప్రతి ఆఫర్లు నిజమైనవి కావు. దొంగదారిలో డబ్బులు సంపాదించాలి అనుకునే వారు చేసే పని మాత్రమే. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.